తన చుట్టూ జనం, జనం చుట్టూ ఆయన, జనమే శ్వాసగా గత 2 దశాబ్దాలుగా రాజకీయ ప్రయాణాన్ని దిగ్విజయంగా సాగిస్తూ 60వ వసంతంలోకి అడుగు పెడుతున్న వేళ బీజేపీ నాయకుడు etelarajender గారికి జన్మదిన శుభాకాంక్షలు. అత్యంత సాధారణ కుటుంబం నుంచి అసాధారణ స్థాయికి ఎదిగిన etelarajender అందరికీ ఆదర్శం. తెలంగాణ అంటే ఆయనకు ప్రాణం. 20 ఏళ్ల క్రితం వ్యాపారంలో అగ్రస్థానంలో ఉండి ఆర్థికంగా రోజు రోజుకు వృద్ధి చెందుతున్నప్పటికీ అప్పుడప్పుడే మొదలైన మలిదశ తెలంగాణ ఉద్యమం పట్ల ఆకర్షితులయ్యారు. ప్రపంచవ్యాప్తంగా చూసిన ఒక్క వ్యాపారవేత్త ఉద్యమకారుడిగా మారడం చరిత్రలో ఎక్కడా లేదు. అది కేవలం etelarajender మాత్రమే సృష్టించిన చరిత్ర. 2004లో తొలిసారిగా అప్పటి కమలాపూర్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఆ ఎన్నికతో కలిపి ఇప్పటి వరకు పలు ఉప ఎన్నికలు, సాధారణ ఎన్నికలతో కలిపి 7 సార్లు శాసనసభకు ఎన్నికయ్యారు. అన్ని సార్లు శాసనసభకు ఎన్నికయ్యారంటే ప్రజల గుండెల్లో etelarajender కున్న స్థానం ఏమిటో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. శాసనసభాపక్ష నేతగా తెలంగాణ ఉద్యమ సమయంలో ఉద్దండులైన అప్పటి ముఖ్యమంత్రులు వైఎస్ రాజశేఖర్ రెడ్డి, రోశయ్య, కిరణ్ కుమార్ రెడ్డి, అప్పటి ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడుని అసెంబ్లీలో గడగడలాడించారు. వాస్తవానికి అసెంబ్లీలో తెలంగాణ గురించి కొట్లాడిన వారిలో etelarajender ఒక్కరే ముందు వరుసలో ఉంటారు. అప్పటి పాలక వర్గాలు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, లొంగ తీసుకోవాలని ప్రయత్నం చేసినా మాట తప్పలేదు, మడమ తిప్పలేదు. నిజాయితీగా ఉద్యమించారు. మనస్సాక్షిగా తెలంగాణ ప్రజల కోసం పోరాటం సాగించారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొదటి మంత్రివర్గంలో etelarajender కు స్థానం లభించింది. తెలంగాణ రాష్ట్రానికి తొలి ఆర్థిక శాఖ మంత్రి అయ్యారు. ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టడానికి ఆయన ఎంతో కృషి చేశారు. ఆ తర్వాత మళ్లీ ఆరోగ్య శాఖ మంత్రి అయ్యారు. రాష్ట్ర మంత్రిగా ఉన్నప్పటికీ తన పనితీరుతో జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్నారు. తన ప్రతిభను చాటుకున్నారు. కేంద్ర ప్రభుత్వం, ప్రధానమంత్రి, కేంద్ర మంత్రుల నుంచి ప్రశంసలందుకున్నారు.
ఎందరో త్యాగాల పునాదుల మీద ఏర్పడిన తెలంగాణను ఒక కుటుంబం సొంత ఆస్తిగా భావించి ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ ఉంటే చూస్తూ ఊరుకోలేక ధిక్కరణ స్వరాన్ని వినిపించారు. కొట్లాడి సాధించుకున్న తెలంగాణలో ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉంటే చూసి ఆయన గుండె చలించింది. అధికార పార్టీలో ఉండి కూడా ప్రజల కోసం తన గళాన్ని గట్టిగా వినిపించిన ప్రజానాయకుడు etelarajender. చెప్పుడు మాటలు విన్న కేసీఆర్ ఈటలపై వేటు వేయడంతో భారతీయ జనతా పార్టీలో చేరారు. ఉప ఎన్నికలో కుట్రలు కుతంత్రాలు చేసినా తను ఎదురించి నిలిచి గెలిచాడు. ఈటల గెలిచింది కేవలం ఉప ఎన్నికనే కాదు, తెలంగాణ ప్రజల హృదయాలను సైతం గెలిచాడు. తద్వారా తెలంగాణ ప్రజల ఆత్మగౌరవ ప్రతీకయ్యారు. వ్యక్తిగతంగా etelarajender ఎంతో ఆప్యాయమైన మనిషి, సున్నిత వ్యక్తిత్వం, ఎవర్ని నొప్పించని నైజం. చిన్న వయసు వాళ్ల నుంచి పెద్ద వయసు వారి వరకు అందరికీ గౌరవం ఇచ్చి మాట్లాడడం ఆయనకు అలవాటు. సాయం కోరితే కాదనలేని తత్వం ఆయనది. ఎందరో అభాగ్యులకు సాయం చేసిన చెయ్యి ఈటల రాజేందర్ది. ఆయన రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఎంతో మందికి వైద్యం చేయించిన ప్రాణదాత. కరోనా కష్టకాలంలో ఎందరో నాయకులు ఇళ్లకే పరిమితమైన సమయంలో ఈటల ఒక్కడే అన్ని తానై దగ్గరుండి వైద్య సేవలు సక్రమంగా అందుతున్నాయా లేవా చూసుకున్నాడు. ప్రాణాలను సైతం లెక్క చేయకుండా కరోనా మహమ్మారికి భయపడకుండా ప్రజాసేవే పరమావధిగా ఆసుపత్రులను సందర్శించారు. కరోనా బాధితులను ఇంటి పెద్దలా చూసుకున్నాడు. ఏ ఆపద వచ్చినా నేనున్నా అన్న భరోసా ఇచ్చారు. సేవా దృక్పథం మెండుగా ఉన్న etelarajender మార్గం మాలాంటి యువ నాయకులకు మార్గదర్శం. ఈ దేశ సామాజిక, ఆర్థిక, రాజకీయ, భౌగోళిక పరిస్థితులపై లోతైన అవగాహన ఉన్న etelarajender తెలంగాణ వాణిని వినిపించడంతో పాటు దేశ అవసరాలపై అభిప్రాయాలు చెప్పడానికి పార్లమెంటే సరైన వేదిక. ఒక రాజకీయ దిగ్గజం రాజేందర్ పార్లమెంట్లో అడుగు పెడితే అందరి బాధలు తనవిగా భావించి సబ్బండ వర్ణాల గొంతుకవుతారు. మల్కాజ్గిరి పార్లమెంట్ స్థానం నుంచి etelarajender ను భారీ మెజార్టీతో గెలిపించి పార్లమెంటుకు పంపించే బాధ్యత మనందరిపై ఉంది. భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కలలుగన్న నవభారత నిర్మాణంలో etelarajender పాత్ర కీలకం కావాలని ఆకాంక్షిస్తున్నాం. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో 400కు పైగా సీట్లు గెలుచుకోవాలని పార్టీ విధించుకున్న లక్ష్యంలో ఈటల భాగస్వామ్యం ఉంటుంది. ఆ 400 మంది ఎంపీల్లో ఈటల కూడా ఉంటారనడంలో సందేహమే లేదు.
లక్షలాది మంది etelarajender అభిమానులు ఆయన బాటలో నడవడాన్ని అదృష్టంగా భావిస్తున్నాం. రామరాజ్య స్థాపన కోసం, సస్యశ్యామల భారతదేశం కోసం, తెలంగాణ సర్వతోముఖాభివృద్ధి కోసం ఈటల విజయం సాధించాలని కోరుతూ etelarajender కు జన్మదిన శుభాకాంక్షలు.